హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Mounika Telugu Talks. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే క్యాప్సికమ్ రింగ్ ఆమ్లెట్ అనమాట. మా పాప చేయమని అడుగుతుంది నిన్న నుండి. సో నేనైతే చేశాను, మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. నార్మల్గా ఆనియన్ రింగ్ ఆమ్లెట్ చేస్తాం కదా, ఆనియన్ని రౌండ్గా కట్ చేసి. సో ఇదైతే క్యాప్సికమ్ రింగ్ ఆమ్లెట్ అనమాట. పిల్లలకి ఎవరికైతే క్యాప్సికమ్ అంటే ఇష్టం ఉండదో ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఆనియన్ చాలా తక్కువ అనమాట, వాళ్ళకి అంతగా నచ్చదు. మనం పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా క్యాప్సికమ్ అంటే ఇష్టం లేకపోతే ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యాప్సికంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే దాన్ని తక్కువ చేస్తుంది అనమాట. మన ఐస్కి కూడా చాలా మంచిది, ఇంకా మన స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది, ఇంకా వెయిట్ లాస్ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట ఈ క్యాప్సికము. సో క్యాప్సికమ్ తినడం వల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ముందుగానే కొత్తిమీర, ఆనియన్స్, క్యారెట్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. తొక్క తీసేసి అందులో ఉన్న గింజలన్నీ తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇంకా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట పీసెస్గా. క్యాప్సికమ్ రింగ్ ఆమ్లెట్ అంటేనే మెయిన్గా మనకు కావాల్సింది ఎగ్స్ కదా. సో నేనైతే 2 బ్రౌన్ ఎగ్స్ తీసుకున్నాను, వైట్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. I mean నాకు ఇంట్లో అవైలబుల్గా లేకుండే, సో అందుకనేసి నేను బ్రౌన్ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి క్విక్ అండ్ ఫాస్ట్ రెసిపీ అనమాట. చాలా తొందరగా అయిపోద్ది, అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు విదిన్ 5 to 10 మినిట్స్లో చేసుకొని తినొచ్చు. సో ఎగ్స్ బీట్ చేసిన తర్వాత మనకు తగినంత ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకొని ఈ ఎగ్స్నంతా మంచిగా బీట్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ అంతా బీట్ చేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి ఇలా. మరి దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట, జస్ట్ అలా స్ప్రెడ్ చేయాలి ఆయిల్ని అంతే. స్టవ్ అనేది ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి. క్యాప్సికమ్ పెట్టిన తర్వాత క్యాప్సికమ్ అనేది కొంచెం ఆ కడాయికి అతుక్కున్న తర్వాతనే ఆ ఎగ్ వేయాలన్నమాట. ఎగ్ అనేది క్యాప్సికమ్ రింగ్లో ఒకటేసారి వేయకూడదనమాట, స్పూన్తో కొంచెం కొంచెం వేయాలి. పైన ఎగ్ అనేది కొంచెం డ్రైనెస్ వచ్చిన తర్వాత ఇంకా తిప్పేసుకోవడమే. ఇంక ఇలా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత ఇంకా అంతే, simple capsicum ring omelette ready. So ఇలానే ఇంకా క్యాప్సికమ్ పెట్టేసి ఆమ్లెట్ వేసేసేయాలన్నమాట. చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్, ఓపిక ఉండాలన్నమాట. ఎందుకంటే సిమ్లో పెట్టాలి, మీడియంలో పెట్టినా కానీ అది మాడుద్ది, బాగుండదు. సో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మంచి comedy వీడియోస్ ఉన్నాయి, నవ్వుకుంటారు. ఇంకా జర్మనీలో నేను ఎక్స్ప్లోర్ చేసే ప్లేసెస్ కానీ ఇంకా కుకింగ్ వీడియోస్ కానీ ఇలా చాలా ఉన్నాయి. వీడియోస్ చూసి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
I like it, Mama.
Wow, capsicum ring omelette అయిపోయింది. ఎంత సింపుల్ అంటే చాలా సింపుల్ అనమాట. నేనైతే టేస్ట్ చేసి చూస్తాను. టేస్ట్ మాత్రం సూపర్ యమ్మీ. నోటికి క్యాప్సికమ్ తగులుతా ఉందన్నమాట. సూపర్ టేస్టీగా ఉంది.